శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే గౌతు శిరీష కొత్త ఒరవడికి నాంది పలికారు. తొలి నుంచి భిన్నమైన శైలిలో వ్యవహరించే శిరీష గ్రామాల్లో తిరిగేటప్పుడు ఎదురయ్యే సమస్యలపై దృష్టి సారించారు. అందుకు మన పలాస మన బాధ్యత వినూత్న కార్యక్రమానికి ఎమ్మెల్యే శిరీష శ్రీకారం చుట్టారు. చిన్నపాటి ఆలోచనతో భారీ ప్రతిఫలం పొందేలా ప్లాన్ చేశారు. పలాస నియోజకవర్గంలో 250 కిలోమీటర్ల మేర R&B road ఉందని, ఆ రోడ్డుకి ఇరువైపులా జంగిల్తో కొన్ని ప్రాంతాల్లో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎలుగుబంట్లు దగ్గరకు వచ్చే వరకు కానరావడంతో ఈ నేపథ్యంలో ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, ఉత్సాహవంతులను భాగస్వామ్యం చేసి రోడ్డుకు ఇరువైపులా జంగిల్ క్లియరెన్స్ చేపట్టేందుకు రంగంలోకి దిగారు. ఏపీటీపీసీ చైర్మన్ వజ్జ బాబురావు, టీడీపీ జిల్లా కార్యదర్శి పీరికట్ల విఠలరావు, సప్ప నవీన్ కుమార్, గురిటి సూర్యనారాయణ, గోవిందు పాపారావు, జనసేన నాయకుడు సంతోష్ కుమార్, R&B DE Sasumana Ramanaidu, JE విక్రమ్లతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. శిరీష ప్రణాళిక ఆమె మాటల్లో విందాం.
భాగస్వామ్యం చేస్తున్నాం. ఎవరికి ఎటువంటి ప్రెషర్ ఇవ్వకుండా అందరూ స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి తీసుకోవట్లేదు. మాలో ఉన్న నాయకులే కొంతమంది ముందుకొచ్చి, ముఖ్యంగా మున్సిపాలిటీకి బాబురావు గారు కానీ, అలాగే పుత్తం లక్ష్మణ్ కుమార్ గారు కానీ, అలాగే జేసీబీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఈ మార్పు కానీ స్టార్ట్ అయితే పలాసలో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమం వల్ల ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది. ఒక స్వచ్ఛమైన పలాస, ఒక పరిశుభ్రమైన పలాసాని మన చేతులతో మనమే చేసుకున్నామని ఒక సంతృప్తి కూడా కలుగుతుందని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. మీ పాత్రికేయ సోదరుల ద్వారా కూడా ఇది మరింత మందికి చేరగలిగితే, ఎందుకంటే ఎల్లుండి మార్నింగ్ మేము 6 నుంచి 11 వరకు ప్రతి ఒక్కరం ఫీల్డ్లో ఎక్కడ వాళ్ళక్కడ, ఎవరి ఊర్లో, ఎవరి గ్రామంలో, ఎవరి వార్డులో, ఎక్కడ వాళ్ళక్కడ ఈ కార్యక్రమం చేయబోతున్నాము. మీ ద్వారా కూడా ఇది ప్రతి ఒక్కరికి తెలిస్తే మరింతగా ప్రజా భాగస్వామ్యం ఇందులో ఉంటుందని, మన పలాస శుభ్రతలో మన భాగస్వామ్యం, మన పాత్ర కూడా ఉండాలని ప్రతి ఒక్కరికి అర్థమవ్వాలని, మీ ద్వారా వాళ్ళందరికీ సందేశం చేరాలని ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వినూత్నంగా చేపట్టబోయే మన పలాస మన బాధ్యత కార్యక్రమంలో మీ మీ వంతు పాత్రని చిన్నదో పెద్దదో మీరు పోషించి రేపు ఉదయం మనం సాధించబోయే పరిశుభ్రమైన పలాసలో మీరు కూడా బాధ్యత వహిస్తారని పలాసలో ఉన్న ప్రతి ఒక్క పౌరులకు పేరు పేరున మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సరే, నన్ను కొంచెం కదుపుతూ అటు పక్క నుంచి కరెక్ట్, ఇదే కరెక్ట్.
ఒకటే రీజన్, మీ ద్వారా ప్రజలందరూ కూడా భాగస్వామ్యం అవుతారని స్వచ్ఛందంగా.